సో ఇక్కడ చూసినట్లయితే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. అయితే డ్యామ్ పైకి వెళ్దాము. ఆ డ్యామ్ పైకి
ఏ బండ్లు వెళ్ళట్లేదు అక్కడ.
మనకైతే బోట్లు అయితే తీయడానికి అవకాశమే లేదు. ఒక 2-3 బార్లు అయితే తగ్గిందనమాట. సరే, ఈ రోజు అయితే మనం Vijayawada కు దగ్గరలో ఈతవరం అనే ఒక విలేజ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఈతవరం బ్రిడ్జ్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుందన్న ఈ కాలువ వచ్చేసి మనకి ఖమ్మం నుంచి వస్తది. ఇది వచ్చేసి కమ్మపాడు అనమాట. మొత్తం ఈ రెండు కాలువలు వచ్చేసి ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ నుంచి వచ్చేసి Vijayawada కి వెళ్తాయి అనమాట. ఈ రెండు కాలువలు కలిసి Vijayawada కి వెళ్తాయి. అంటే Vijayawada నుంచి ఇక సముద్రంలో కలుస్తాయి అనమాట. ఇలాంటి కాలువలు వచ్చేసి చాలా వరకు చాలా కాలువలు ఉంటాయి అనమాట. ఒకటి రెండు కాదు, ఇలాంటి ఎన్నో కాలువల్లో చిన్న చిన్న కాలువలు కలిసి Vijayawada లో కలుస్తూ ఉంటాయి అనమాట. Vijayawada కృష్ణా నదిలో అయితే కలుస్తూ ఉంటాయి. చూసారు కదా, మనకి ప్రజెంట్ అయితే వరద అయితే చాలా వరకు తగ్గిపోయింది కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. 2-3 బార్లు అయితే తగ్గిందనమాట. ముందు అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఆ షెడ్ వరకు ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు వరకు నీరైతే రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నీరు మొత్తం చాలా వరకు తగ్గిందనమాట. ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే Vijayawada గురించి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. అదే ఇప్పుడు ఇంకా కూడా మనకేంటంటే Vijayawada కి ఇంకా వరద నీరు అయితే చేరుతుంది. కృష్ణా నది నుంచి చాలా వరద అయితే వస్తుందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ వర్షం అయితే చాలా వరకు తగ్గింది. అలాగే Vijayawada లో అయితే పూర్తిగా తగ్గిపోయిందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే వర్షం అయితే లేదు. కానీ మనకి కృష్ణా నది నుంచి వరద అయితే ఎక్కువ వస్తుందనేది ఒక సమాచారం అయితే ఉందన్నమాట. సో చూద్దాము, మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం కదా, మనం Vijayawada దగ్గరలోకి వెళ్ళి కూడా అక్కడ డ్యామ్ దగ్గర వాతావరణం ఎలా ఉందనేది కూడా చూద్దాం మనము. సో ఒకసారి అయితే ఇది మొత్తం చూడండి ఎలా ఉందో. సో అన్ని చూపిస్తాను, చూద్దాం. ఈ వీడియోలో చూపిస్తాను, కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా Vijayawada అయితే రావడం జరిగిందనమాట. చూసారు కదా, ఫైనల్గా Vijayawadaకి అయితే వచ్చేసాము. చూసారు కదా, వాటర్ అయితే ఆ లెవెల్లో అయితే వెళ్ళిందనమాట. ఆ డ్యామ్కి దగ్గర అంటే ఇంకో కొంచెం ఒక 2 రోజులు కానీ వర్షం అలాగే ఉన్నట్లయితే మొత్తం డ్యామ్ పైన అయితే వాటర్ వచ్చేది, అంత బీభత్సంగా వచ్చిందనమాట. ప్రజెంట్ అయితే వాటర్ మొత్తం చాలా వరకు తగ్గిపోయింది, చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. చూసినట్లయితే ఈ పుష్కరాల ఘాట్ మొత్తం కూడా మొత్తం టైల్స్ అనేవి అన్నీ పోయి అనమాట. టైల్స్ అనేవి చాలా వరకు పోయాయి. ఇక్కడ చూసారు కదా, ఈ టైల్స్ మొత్తం ఇలాగ ఒక దగ్గర కాదు, చాలా వరకు పోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ లైట్ స్తంభం అనమాట. లైట్ ఈ స్తంభానికి అయితే ఇలా తొక్కు అది చెత్త చెదారం వచ్చేసి ఇలా చారబడడం అయితే జరిగింది. చూసారు కదా, ఆ సేఫ్టీ గ్రిల్ అనేవి ఇక్కడ నుంచి లాస్ట్ నుంచి ఇంతవరకు ఇది మొత్తం సేఫ్టీ గ్రిల్ ఉంటాయి అనమాట. ఆ సేఫ్టీ గ్రిల్ అయితే కొన్ని కొట్టుకుపోవడం జరిగింది, కొన్ని అయితే ఇక్కడే ఉండిపోవడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, ఇలాంటి సేఫ్టీ గ్రిల్ అన్నీ కొన్ని కొట్టుకుపోయాయి, కొన్ని అయితే ఉన్నాయి ప్రజెంట్.
ఏ బండ్లు వెళ్ళట్లేదు డంపైన ఇందా బట్టి ఆ రెండు లారీలు అదేదో ఉన్నాయి, ఆ రెండే ఉన్నాయి, వేరే ఏ బండ్లు వెళ్ళట్లేదు అక్కడ. వాళ్ళు నడిచేళ్ళు చేసిన వాళ్ళు అవడాగలుగుతారు.
ప్రజెంట్ అయితే డ్యామ్ పైకి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదని అంటున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు ఉండేది, ప్రజెంట్ ఎందుకు లేదంటే ఆ బోట్లు వచ్చి ఆ వరద ఏదైతే పారినప్పుడు ఆ బోట్లు వచ్చి డ్యామ్ను గుద్దుకోవడం వల్ల డ్యామ్ అయితే కొంచెం డ్యామేజ్ అయింది. అంటే పిల్లర్స్కి ఏమీ కాలేదు, ఏదైతే డ్యామ్ నిర్మించిన పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్కి అయితే ఏం కాలేదు, చుట్టుపక్కల కొంచెం డ్యామేజ్ అయితే అయిందనమాట. ఇప్పుడు ఆ బోట్లు తీయడానికి అలాగే అవి కొంచెం రిపేర్ చేయడానికి దాదాపు ఒక నెల వరకు పడుతుందని అన్నారు. సో చూద్దాము, ఇప్పుడు వెళ్ళి ఒకవేళ పర్మిషన్ ఉంటే ఖచ్చితంగా పైకి వెళ్ళి అది మొత్తం షూట్ చేసి మీకైతే చూపిస్తాను ఇంకా ఎంతవరకు అవుతుంది అనేది. అలాగే డ్యాము హైట్ అంటే వాటర్ ఏ లెవెల్లో ఎంత హైట్లో పారుతుంది అనేది కూడా చెప్తాను, ఓకేనా.
4 సంవత్సరాల పిల్ల బండి తోలి మానసిక ఏం చెప్తే అమ్మ గాలి ఆడలేదు అందుకే అసలు అయితే
సో బ్యాక్ సైడ్ అయితే గేట్స్ ఉన్నాయి కదా, మనం అయితే అక్కడి నుంచి నడిచి వచ్చామన్నమాట. బండ్లు వెళ్ళనివ్వట్లేదు, అలాగే మనం ఎప్పుడు కూడా వెళ్ళిస్తారో లేదో తెలియదు అనమాట. సో చూద్దాము, వెళ్ళిస్తే వెళ్దాం, లేకపోతే లేదనమాట. దగ్గర దగ్గరికి అయితే ఒక 5-6 అడుగులు అయితే పారుతుంది నీరు అయితే, అంతకన్నా ఎక్కువైతే పారట్లేదు. చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. చూసారు కదా, పైకి వెళ్ళి కూడా చూద్దాం.
ఈ చాలా వరకు డ్యామేజ్ అయిపోయాయి అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ చూసినట్లయితే క్రాక్స్ అయితే వచ్చాయి అనమాట. ఆ దిమ్మ కూడా ఇవన్నీ కూడా మార్చాలి. ఇప్పుడు ఈ కాంక్రీట్ దిమ్మ చెయ్యాలి, చేసి ఇక్కడ ఫిట్ చేయాలన్నమాట. సో వీళ్ళకైతే ఇవన్నీ మార్చడానికి ఒక 1 మంత్ టైం అయితే పడుతుందని అన్నారు. ఇంకా నాకు తెలిసి అయితే ఎక్కువే పట్టొచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక ఐరన్ బాక్స్ అయితే కనిపిస్తుంది కదా. ఆ బాక్స్ ఎందుకంటే ఆ గేట్లు లేపడానికి ఒక కాంక్రీట్ దిమ్మను అయితే తయారు చేస్తారన్నమాట ఈ ఐరన్ బాక్స్ ద్వారాగాన. దాంట్లోని రాళ్ళు పిక్కలు ఇప్పుడు ఏదైతే మూటలు కట్టి పంపిస్తున్నారో అవన్నీ రాళ్ళు అనమాట. చిన్న చిన్న రాళ్ళు పిక్కలు అవన్నీ ఫస్ట్ వేస్తారు, తర్వాత సిమెంట్ వేస్తారు, కాంక్రీటు. ఆ విధంగా వేసి ఒక పెద్దది కాంక్రీట్ దిమ్మను అయితే తయారు చేస్తారనమాట. అదెందుకంటే ఆ కాంక్రీట్ దిమ్మ ఎందుకంటే గేట్ని పైకి లేపడానికి ఆ కాంక్రీట్ దిమ్మను అయితే వాడతారనమాట. సో ఆ విధంగా అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు. ఇంచుమించు ఒక 5 గేట్లు అయితే దెబ్బతిన్నాయి అనమాట. ఆ 5 గేట్లు కూడా మార్చడానికి అయితే వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది వర్క్ కూడా. నాకు తెలిసి ఈ 2 రోజుల్లో ఈ వర్క్ అయితే అయిపోతుంది. చూసారు కదా ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి కూడా దగ్గరికి ఒక 3 రోజుల నుంచి అయితే వర్క్ చేస్తున్నారనమాట. సో ఈ విధంగా అయితే దాంట్లో కాంక్రీట్ అయితే నింపుతారనమాట. నింపిన తర్వాత ఆ బాక్స్లో దేనికి దానికైతే ఉప్పేస్తారు. ఉప్పిన తర్వాత మనకైతే కాంక్రీట్ దిమ్మ అయితే తయారైపోతుంది అనమాట. చూసారు కదా ఏ విధంగా చేస్తున్నారో.
అంటే బాగున్న గేట్ ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపిస్తున్నాను. ఈ గేట్ చూసారు కదా, ఈ గేటు ఈ విధంగా ఉన్నట్లయితే బాగున్నట్టు అనమాట. దాదాపు ఇది కొంతవరకు అంటే ఒక 6 అడుగుల వరకు గేట్ని అయితే తెరిచిపెట్టారు ప్రజెంట్. ఇప్పుడు ఆ గేట్ ఏదైతే ఉందో ఆ గేటు వాటర్ని బట్టి వాటర్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఎక్కువ వస్తే గేట్ని పైకి లేపుతారనమాట. ప్రజెంట్ వాటర్ తక్కువ ఉంది కాబట్టి గేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒక 5 అడుగుల వరకు, 5-6 అడుగుల వరకు పైకి అయితే లేపారనమాట. ఆ 5-6 అడుగులు ఎలా లేపారనేది మనం తెలుసుకోవాలంటే ఇప్పుడు అక్కడ ఏదైతే ఆ గేట్ అది ఉంది కదా, ఈ హైటు అంటే ఆ పైన బ్రిడ్జికి కింద ఈ బాక్స్ లాగా ఈ కాంక్రీట్ దిమ్మకి ఆ మధ్యలో గ్యాప్ ఏదైతే ఉందో ఇంచుమించు ఒక 6 అడుగులు అయితే ఉండొచ్చు అనమాట. ఆ విధంగా అయితే మీకు చెప్తున్నాను. సో కాబట్టి మనకైతే ఈ బాక్స్ అనేది ఆ పైకి పూర్తిగా ఆ పైకి వెళ్ళిపోయి అక్కడ రాడ్లా ఉంది కదా, దానికి ఆనేసింది అనుకోండి, ఆ పూర్తిగా కిందకి దించేసినట్టు అనమాట. గేట్ని కిందకి పూర్తిగా దించేసినట్టు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఒక 6 అడుగులు అయితే మ్యాక్సిమం ఒక 6 అడుగులు అయితే పారుతుంది అనమాట వాటర్. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకవేళ ఇంకా కృష్ణా నదికి వాటర్ వచ్చినా కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే Vijayawada కి అయితే ప్రమాదం లేదని చెప్పొచ్చు.
సో మనం ఇక్కడ చూసినట్లయితే ఒక భారీ పెద్ద బోట్లు అయితే గేట్లకు అయితే సారపడడం జరిగింది. ఇవి దాదాపు ఒక 50 నుంచి 60 ఫీట్ల వరకు ఈ బోటు విడతైతే ఉంటదన్నమాట. చాలా పెద్ద బోట్లు ఇవేంటంటే ఇసుక, సిమెంటు, ఐరన్ ఇలాంటివన్నీ కూడా మొయ్యడానికి ఈ బోట్లు వాడతారనమాట. ఈ బోట్లు వచ్చేసి గేట్లకు సారపడిపోవడం వల్ల చాలా డ్యామేజ్ అయితే జరిగింది. ఈ బోట్ల వల్లే ఆ డ్యామేజ్ అనేది జరిగింది కాబట్టి ఇవన్నీ లాగడానికి కూడా చాలా టైం పడుతుంది. ఏంటంటే ఈ బోట్లు పైకి తీయాలంటే ఫస్ట్ అయితే గేట్లన్నీ రిపేర్ చేసిన తర్వాత గేట్లు మూసేసిన తర్వాత ఆ బోట్లు తీయడానికి అవుతుంది. కాబట్టి ప్రజెంట్ అయితే గేట్లు మొత్తం అయిపోయిన తర్వాత బోట్లు అయితే తీస్తారనమాట. సో చూసారు కదా, చిన్న బోట్లు కాదు ఇవి, చాలా పెద్ద బోట్లు అనమాట.
సో మనకి ఈ కాలువలన్నీ అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే కృష్ణానది మెయిన్ కాలువ. కృష్ణానది ఏంటంటే మనకి తుంగభద్ర డ్యాము, అలాగే అవన్నీ ఉంటాయి కదా, జూరాల డ్యాము, అలాగే శ్రీశైలం డ్యాము, సాగర్ డ్యాము, ఇలాగ కొన్ని డ్యాములు నీరు అయితే వస్తూ ఉంటుంది. అలాగే ఈ డ్యాములు ఈ కృష్ణానదిలోని కలాల్సిన కాలువలు అయితే లెక్కలేనన్ని కాలువలు అయితే కలుస్తూ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ మనం ఫస్ట్లో చూసుకున్నట్లయితే ఖమ్మం కాలువ కూడా ఈ కృష్ణా నదిలోకే కలుస్తుంది. కాబట్టి ఈ అన్ని కాలువలు కలిసి ఈ Vijayawada బ్యారేజ్కి అయితే వస్తాయన్నమాట. ఈ Vijayawada కి ఇది డ్యామ్ అని పిలుస్తారు, అలాగే ప్రకాశం బ్యారేజ్ అని కూడా పిలుస్తారు అనమాట. అయితే మనకి ఈ డ్యామ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్గా 1223 మీటర్స్ ఉంటుంది అనమాట. అలాగే మనకి ఒక ఈ గేట్లు అన్ని అంటే ఈ డ్యామ్ పొడవు ఎన్ని గేట్లు ఉన్నాయంటే దాదాపు కాదు, ఎగ్జాక్ట్గా 70 గేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ డ్యామ్ మొత్తానికి 70 గేట్లు ఉన్నాయి. అలాగే ఒక గేటు హైట్ అండ్ విడ్త్ వచ్చేసి హైట్ వచ్చేసి 25 అడుగులు ఒక గేట్ హైటు, అలాగే విడ్త్ వచ్చేసి 40 ఫీట్లు గేటు విడ్త్ అనమాట. హైట్ వచ్చేసి 25 ఫీట్లు, విడ్త్ వచ్చేసి 40 ఫీట్లు అనమాట. సో ఇలాగా 70 గేట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఇంత వాటర్ ఎప్పుడు కూడా రాలేదని ఇక్కడైతే చాలామంది జనాలు చెప్తున్నారు. అలాగే మనం వార్తల్లో కూడా చూసాము. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.